Nellore Janasena party senior నాయకులు పోతురాజు టోనీ బాబు ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. నెల్లూరు టౌన్ హాల్లో ఫాస్టర్ ఎప్రియం ప్రార్థనలు చేశారు. పేద మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మన్యం ప్రాంతంలో అలుపెరగని అభివృద్ధి బాటలో పయనిస్తున్నారన్నారు. అన్ని మతాల వారిని గౌరవించి వారికి చీరలు పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, వెంకటేశ్వర్లు, రమ్తుల్లా, లక్ష్మీ, రాజు, ప్రశాంత్, స్టీఫెన్, షరీఫ్, జ్యోతి పాల్గొన్నారు.
చెల్లిస్తూ నాయన, మీ యొక్క రాకడను ఈ లోకానికి ఎందుకు వచ్చారో మేము ఇంతవరకు కూడా ధ్యానించాం ప్రభా. నాయన, ఈ యొక్క శుభ సందేశాన్ని వినటానికి వచ్చినటువంటి మా మిత్రులు, మా స్నేహితులందరినీ బట్టి కూడా నీకు వందనాలు తెలియజేస్తున్నాను. విన్న నీ మాటలను బట్టి వారి సమయాన్ని వెచ్చించి నీ మాటలు విన్న.
పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు, ప్రభు యేసు పుట్టిన రోజు, జగమెల్ల పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. ప్రభు యేసు పుట్టిన రోజు, జగమెల్ల పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు, ప్రభు యేసు పుట్టిన రోజు, జగమెల్ల పండుగ రోజు, అనురాగం మురిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas.
Thanks అన్న. మీరు ఎంతో బిజీ అయినా ఈ సమయం మాకు కేటాయించినందుకు మీకు మీ
ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం.
ఈరోజు క్రిస్మస్ పండుగ అంటే ఇది కుల మతాల అతీతంగా జరుపుకునే పండుగ. ప్రపంచ దేశాల మొత్తం ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు. ఈరోజు మీ మధ్యలో చేరి ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నామంటే ఎంతో ఆనందంగా.
లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభ.
యేసు లోకానికి తెచ్చెను, లోకాన్ని ప్రేమించి సిలువలో మరణించెను. లోకరక్షకుడైన యేసు లోకానికి తెంచెను.
సమయంలో మన నెల్లూరు నగర సీనియర్ నాయకుడైనటువంటి మన టోనీ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ జరగడం అనేది చాలా సంతోషకరమైంది. ఇందులో నేను కూడా పాలిభాగస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా ఒక పాలిభాగస్తులు అవ్వడం నాకు ఎంతో సంతోషకరం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క పార్టీ తరపున కానీ, ఈ యొక్క సంస్థ తరపున కానీ ఇంకా అనేక మంచి కార్యక్రమాలు జరగాలని కూడా నేను ఆశిస్తూ ఈ యొక్క సమయాన్ని బట్టి ఇక్కడ కూడి వచ్చిన మిత్రులందరినీ కూడా దేవుని నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభాలు తెలియజేస్తున్నాను.
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. గత 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి నెల్లూరు జిల్లాలో క్రిస్మస్ వేడుకలు కుల మతాలకు అతీతంగా మేము క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చి ఈరోజు సుమారు 6 నెలలు పూర్తయింది. ఆ సందర్భంగా మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్మస్ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య సందేశం ఇచ్చింది పాస్టర్ ఎఫ్ఎం పాస్టర్ గారు వచ్చారు. పాటలు పాడింది పవన్ కళ్యాణ్ గారి స్నేహితులు, మరి మాకు ముఖ్యులు అన్న శ్యామన్న గారు, తర్వాత జ్యోతమ్మ గారు, ఇక్కడ మైనార్టీ నాయకులు వచ్చారు చాంద్ బాషా గారు, జనసేన పార్టీ వీర మహిళ గారు లక్ష్మీ మేడం, అదేవిధంగా నా సోదరులు మైనార్టీ సోదరులు, నాకు ఎక్కువగా ఉండేది మైనార్టీ సోదరులు, నాకు అన్నదమ్ములు అందరూ నాతో ఉండి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు రేపు 25వ తేదీ కూడా హైదరాబాదులో వారి కుటుంబంతో క్రిస్మస్ వేడుకలు ప్రతి సంవత్సరం తన సతీమణి గారితో కూర్చొని క్రిస్మస్ వేడుకలు చేస్తారు. పోయిన సంవత్సరం కూడా అన్నా లిజోనమ్మ గారు, మా వదినమ్మ గారు హైదరాబాదులో అనాథ పిల్లల మధ్యలో ఒక గొప్ప నాయకుడితో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దానికి ఆదర్శం ఏంటంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రజలకి తోడుగా ఉంటూ అక్కడికి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకొని వారితో మాట్లాడి, ఎందుకంటే 77 ఏళ్ల చరిత్ర మనకు భారతదేశ స్వతంత్రం వచ్చి ఇంతవరకు మన్యం ప్రజల కోసం ఏ నాయకుడు చేయలేని విధంగా పవన్ కళ్యాణ్ గారు సుమారు 35,000 కోట్ల రూపాయలను రోడ్లను దాదాపు 35 గ్రామాలకు వాళ్ళకి సుమారు దాదాపు 38 గ్రామాల్లో ఉన్న ప్రజలు 88,500 మంది ప్రజల కోసం రోడ్లు మరామతులు చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్స్ కట్టడం జరుగుతుంది. ఇంకా అనేక కష్టాలు 3 రోజులు మన్యం ప్రాంత ప్రజల కోసం అక్కడే ఉండి తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు ఏ నాయకుడు అక్కడికి వెళ్ళలేదు. ఆడ కూడా పవన్ కళ్యాణ్ గారు అనేక సమస్యలు బయట తీసుకొచ్చారు. తాగునీటి సమస్య మెయిన్ అక్కడ, ఎందుకంటే ఎత్తైన ప్రదేశం అది, అక్కడ కావాలన్నా ఇబ్బంది పడతారు. పవన్ కళ్యాణ్ కాని నడకతో దాదాపు భయంకర వర్షం ఆ వర్షంలో కూడా ఆయన ఎంతో జలుబు దగ్గుతో ఉన్నా కానీ ప్రజల కోసం నేను తెలుసుకోవాలి. మన్యం ప్రజలు గిరిజన ప్రాంతాల్లో మీకు తెలుసు ఏ విధంగా వారి జీవిత. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం చాలా సంతోషంగా ఉంది. ఒక మహనీయులు ఆదర్శంగా తీసుకొని పెట్టిన పార్టీ జనసేన పార్టీ. అటువంటి నాయకుడు ఆదర్శంగా తీసుకొని మేము పనిచేస్తున్నామంటే మాకెంతో ఆనందంగా ఉంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.